Good morning.
Chalapathi good morning అయ్యా.
గుడ్ మార్నింగ్ అన్న.
నిద్రలేశారయ్యా?
లేదు అన్న.
ప్రోగ్రామ్ ఏం లేదు కదా, అర్జెంటుగా పోవాల్సింది ఏం లేదు కదా, ఒక 5 నిమిషాలు మీతో మాట్లాడతానయ్యా.
చెప్పండి అన్న.
ఏం లేదయ్యా, మొన్న ఈశ్వరుడి గుడిలో మనం టిఫిన్ చేసిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టాడు అన్న. మీరు ఒక వాక్యం గమనించారయ్యా, మా గురించి ఇచ్చాడు.
నా రక్తం
చెప్ప అయ్యా,
నా రక్తం పుట్టిన అన్నదమ్ములు అక్కదారి చెల్లెల కంటే అండి.
పుట్టిన అన్నదమ్ముల కంటే
ఇదన్నా?
అదేనయ్యా, అది మాకు గుర్తుకోదా,
అవునవును.
మాకు బాధ ఏదా
అవునవును.
అంటే అంత పనికి మాలినోళ్ళం అయిపోయామా మేము? మళ్ళీ అంటూ నియోజకవర్గంలో ఉన్న నాయకుల కంటే కూడా ప్రజల కంటే కూడా నాకు ప్రజలే ఎక్కువ, నాయకులు ఎక్కువ, అందరు ఎక్కువ అన్నారు. అంటే లాస్ట్ కేడర్ మా నలుగురికి ఇచ్చాడు.
అవునా?
ఇప్పుడు నిన్నెవరు అడిగారు?
అవునండి.
మీకు ఎవరు ముఖ్యమా, అన్నదమ్ముళ్ళు ముఖ్యమా, ప్రజలు ముఖ్యమా అని నిన్ను ఎవరన్నా అడిగితే ఆ స్టేట్మెంట్ ఇస్తే అర్థం ఉంది.
అవునవును. కంటాక్ట్.
లేదా నేనేమన్నా కామెంట్ చేసింటే కావచ్చు. నా పాటికి నేను వస్తున్నాను, తిరుక్కుంటున్నాను, పోతున్నాను.
అన్న
ఒక్కటి నేను అనేది నల్లపరెడ్డి శ్రీనివాసులరెడ్డి, నేను ప్రసన్నయ్య కూడా చెప్పా ఈ విషయం చెప్పా.
అన్న అన్న
నల్లపరెడ్డి శ్రీనివాసులరెడ్డి హాస్పిటల్లో ఉన్నప్పుడు మేము 5గురు ఉన్నాం దగ్గర సేవ చేసుకుంటా.
అవును.
అభిమానులు, కుటుంబ సభ్యులు అనుకున్న వాళ్ళందరూ కూడా చూసి పోగలరు.
అంతేలేండి.
ఆ గుండెల్లో శ్రీనివాసరెడ్డి వాళ్ళకు ఉంటాడు, నేను కాదన్న దాని గురించి. మాకంటే కూడా ఎక్కువ అభిమానించే వాళ్ళు ఉండారు నాయన్ని. కానీ లాస్ట్ కోటకు తీసుకోబోయేటప్పుడు కూడా మేము 5గురమే కలిసి తీసుకొని పోయినాం. ఒక స్టెప్ వరకే మిగిలిన వాళ్ళంతా. మీకైనా ఇప్పుడు మీ భార్య బిడ్డలు అన్నదమ్ముల కంటే తర్వాతే కదా మేమందరం కూడా.
అంతే కదండి.
వాస్తవం అది. ఎవరు ఊరికే పైకి నోటితో మనం అబద్ధాలు చెప్తారు అంతే, నిజం కాదు అది.
అబద్ధాలు.
ఆ రోజు నేను ఒకటే చెప్పాను అన్నకి, ఇప్పుడు బాధేసి కడుపులో నక నక నకమంటుంది, మరీ స్తబ్దుగా ఉంటే చేతగానోడు అనుకుంటాడని చెప్పా.
అన్న
ఇంకొక విషయం, నీకు నేను హాస్పిటల్లో ఉన్న ప్రసన్నయ్య, మీ నలుగురు ఉంటారు.
అన్న
నువ్వు హాస్పిటల్లో ఉన్నా మేము నలుగురు ఉంటాం. ఇది మాత్రం గుర్తుపెట్టుకో, నీకు అర్థమైందో లేదో అని చెప్పా.
ఓకే ఓకే అన్న.
ఒక్క మాట చెప్తా నేను, మేమేం చేయలే ఫ్యామిలీకి. నాన్న చనిపోయిన తర్వాత మా అందరి సహకారం లేకపోతే అసలు నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి అనే వ్యక్తి ఈనాటికి కూడా ఆ 10,000 ఉండయో, ఆయన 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 చూసి నీ మీద అసంతృప్తున్నా ఆయన మొహం చూసి ఓట్లు వేసేసేవాళ్ళు లేరా?
ఎందుకు చేయలేదు?
అన్నా అన్న.
ఆ ఓట్లతోనే కదా నువ్వు ఇన్ని రోజులు గెలుస్తున్నావా అని నేను ఆ రోజు ప్రెస్ మీట్లో ఆ మాట విన్న తర్వాత నేను వెంటనే అక్కడే మీటింగ్ పెట్టేసి ప్రెస్ మీట్ పెట్టి నాకు ఈయడానికి 5 నిమిషాలు పట్టదు చలపతి.
అన్నా అన్న. అంతేనా?
నన్ను తప్పు పట్టేవాడు, నీ పరిస్థితి ఏందే? నేను నిన్ను ఆలోచించా, అన్నని డిస్టర్బ్ చేయకూడదు అన్నది. మేము ప్రతి క్షణం మాలో ఎన్ని కష్టాలున్నా నష్టాలున్నా నీ గురించి ఆలోచిస్తున్నాం, నీకుందో లేదో. ఆఖరాకి మేము తిరుగుతున్నాం.
అన్నా
నన్ను తీసుకుని పోయి కోర్టులో పెట్టాడు చలపతి, వాడి మీద వినోద్ గాడి మీద గాలికి వదిలేసినాడు.
అన్నా.
ఈ రోజు కోటోళ్ళు వస్తే నేను కోటను పక్కన పెట్టేశానని చెప్తాడు. ఆ మాట అనొచ్చు నువ్వు. ఏంది అసలు ఒకటి, మా అన్నకి ఏదైనా సమస్య వస్తే దాన్ని మధ్యస్థంగా చేయడానికి శక్తి ఉందా? మా పక్కన వాళ్ళ మీద వదిలేస్తాడు. కానీ ఆఖరాక అన్నదమ్ముల విషయం కూడా అసలు మాకేముండయి తగులు, ఒక్క మాట చెప్పమనండి ఆయన్ని.
అంతే కదా, ఏముంటాయి అభిమానం.
మాకేముండయి, ఆస్తుల్లో గొడవలు ఉండయా, పవర్లో మీకు ఏమన్నా అడ్డం వచ్చామా, నువ్వు బాగుండాలనే కోరుకుంటాము.